హాయ్ అండి, నేను లాస్ట్ వీడియోలో ఈ బేబీ లంగా జాకెట్ వీడియో అయితే చేశానండి. నేను లాస్ట్ వీడియోలో లంగా జాకెట్ బాడీ లంగా ఎలా కట్ చేసుకొని స్టిచ్ చేసుకోవాలో చూపించాను. ఈ వీడియోలో వచ్చేసి బ్లౌజ్ అనేది పఫ్ స్లీవ్స్ తోటి మళ్ళీ ఫ్రిల్స్ డిజైన్ అనేది ఎలా పెట్టుకోవాలో ఈ వీడియోలో చేస్తున్నానండి. మనం సేమ్ బాడీ పార్ట్ ఎలా కట్ చేసుకున్నామో మనకు బాడీ లంగాకు సేమ్ ఇదే బ్లౌజ్ కూడా ఒక two three inches three inches వరకు టూ ఇంచెస్ వరకు ఎక్స్ట్రా పెట్టేసుకుంటే సరిపోతుందండి లెంత్. ఎందుకంటే మనకు బాడీ కంటే కిందే బ్లౌజ్ రావాలి కాబట్టి ఒక టూ ఇంచెస్ పెట్టేసుకొని దాని కిందుగా మనము ఫ్రిల్ డిజైన్ అనేది ఒక ఫోర్ ఇంచెస్ వరకు పెట్టేసుకున్నాను. నేను వీడియోలో చూపిస్తున్న విధంగా మెయిన్ ఫ్యాబ్రిక్ని తీసుకొని దాని మీదుగా లైనింగ్ని వేసుకొని ఇలా నెక్ అయితే సపరేట్గా ఏం జాయిన్ చేయకుండా రివర్స్ తీసుకుంటున్నానండి. ఇది బిగినర్స్కి అయితే ఈజీగా సింపుల్గా అయిపోతుంది. ఈ విధంగా అంటే మెయిన్ ఫ్యాబ్రిక్ మంచి మరల మీద ఈ లైనింగ్ క్లాత్ని వేసుకొని వీడియోలో చూపిస్తున్న విధంగా స్టిచ్ చేసుకున్న తర్వాత ఒక పావు ఇంచు ఖర్చు ఉండేలా చూసుకొని చిన్న చిన్న ఘాట్లు పెట్టేసుకొని రివర్స్ తీసుకోవాలండి. మనం పైపింగ్ కానీ ఇంకేదైనా లేసెస్ కానీ వేసినప్పుడు ఈ విధంగా చేసేసుకొని వేసుకున్న నీట్ ఫినిషింగ్ వస్తుంది మనకు. ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా రివర్స్ అనుకొని ఒక అనుగుడు స్టిచ్ అయితే మళ్ళీ మళ్ళీ వేసుకోవాలండి. బ్యాక్ ఫ్రంట్ సేమ్ అదే విధంగా స్టిచ్చింగ్ చేసుకోవాలి. మనము పైపింగ్ వేసుకుంటే మంచి మరలా లైనింగ్ అవి జాయిన్ చేసుకున్న తర్వాత పైపింగ్ వేసుకోవచ్చు. నేను పైపింగ్ అయితే ఏం వేయట్లేదండి, ఆల్రెడీ గోల్డ్ బూటీస్ ఉన్నాయి, మనకు స్పెషల్గా ఏం కనిపించదు. మళ్ళీ వేరే మనము పైపింగ్ బ్లూ కలర్ కాకుండా గోల్డ్ కలర్ వేసుకుంటేనే అన్నిటి మీదకి వేసుకోవచ్చు. ఇలా ఈ విధంగా లైనింగ్ని అయితే ఎలాంటి ముడతలు లేకుండా మనం జాయింట్ అయితే వేసుకోవాలి. చాలా సింపుల్గా అయిపోతుందండి ఈ చిన్నపిల్లలకి ఈ లంగా జాకెట్ అనేది. మనకు జాకెట్ అనేది ప్లెయిన్గా స్టిచ్ చేసుకోవచ్చు, కిందగా ఫ్రిల్ డిజైన్ కూడా స్టిచ్చింగ్ చేసుకోవచ్చు. ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత మనం కట్ చేసుకోవాలి మిగిలిన ఫ్యాబ్రిక్ని. ఎప్పుడైనా లైనింగ్ లైనింగ్ని మెయిన్ ఫ్యాబ్రిక్ని జాయిన్ చేసుకునేటప్పుడు చివర్లో కుట్టు వేసుకోవాలండి. కొంచెం కొంతమంది ఏం చేస్తారంటే ఒక పావించు ఉండేలాగా చూసుకొని కుట్టు వేస్తారు. అలా వేయకుండా మనం నీట్గా ఉండడానికి చివర్లో కుట్టు వేసుకొని ఇలా డాట్స్ అయితే వేసుకోవాలండి. ఫ్రంట్ పార్ట్న బ్యాక్ సైడు రెండింటికి ఇలా వేసుకున్న తర్వాత మనము ఈ కింద కుచ్చిళ్ళని ఫ్రిల్స్ని అయితే జాయింట్ చేసుకోవాలి.
అప్పుడప్పుడు కొంచెం దారం తెగడం కానీ అలా అవుతుంది. మనము సెట్ చేసుకొని దాన్ని స్టిచ్చింగ్ చేసుకోవాలి. వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి ప్లీజ్ అండి. లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో వేరే వాళ్ళకు సజెషన్ అవుతుంది. లైక్ చేసి షేర్ చేసి అలాగే కామెంట్ చేయండి. మీకు ఇంకా ఎలాంటి వీడియోలు కావాలి, ఏం తీయాలనుకుంటున్నానో. ఇలా ఇప్పుడు నేను ఫ్రంట్ పార్ట్ని డాట్స్ వేసుకున్నాను. ఇప్పుడు బ్యాక్ పార్ట్ని ఫస్ట్ లైనింగ్ జాయిన్ చేసుకున్నాను కదా, మధ్యలో ఇలా కట్ చేసుకోవాలి. ఎందుకంటే నేను ఉక్సు పట్టి కాజా పట్టి వేసుకుంటున్నాను. బ్లౌజ్ కదా ఇది, ఉక్సు వేసుకుంటే బాగుంటుందండి. జిప్ కూడా వేసుకోవచ్చు. మనం ఫ్రాక్స్కి అయితే జిప్స్ వేసుకోవచ్చండి. బ్లౌజ్ కాబట్టి ఇలా ఉక్సు పెట్టుకుంటే చాలా బాగుంటుంది. నేను ఇలా వన్ అండ్ హాఫ్ ఇంచ్ ఉండేలాగా ఆ క్లాత్ తీసుకొని చూడండి, పైన నేను ఫో కొంచెం ఫోల్డింగ్ చేసుకొని రబ్ చేసుకొని ఇలా ఒక పావించు ఖర్చు ఉండేలాగా స్టిచ్చింగ్ చేసుకుంటున్నాను. ఇది ఉక్సు పట్టి అండి. చూడండి, బిగినర్స్ అయితే స్పెషల్గా మీరు కన్ఫ్యూజ్ అవుతారు ఉక్సు పట్టి కాజా పట్టి ఎలా వేసుకోవాలనేది. ఈ వీడియోలో చూసినట్టుగా సేమ్ వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మనము ఈ చివర్ల లోపలికి ఇలా ఫోల్డింగ్ చేసుకొని స్టిచ్చింగ్ చేసుకోవాలి. మనకు ఉక్సు పట్టికి ఫస్ట్ స్టిచ్చింగ్ వేసుకొని అనుగుడు స్టిచ్ వేసుకున్న తర్వాత ఈ విధంగా వేసుకోవాలండి. తర్వాత ఇప్పుడు కాజా పట్టి వేసుకుంటున్నాను. దీనికోసం అయితే ఒక two and half three inches వరకు ఉండాలి. ఎందుకంటే ఇది డబుల్ ఫోల్డింగ్ చేస్తాం కాబట్టి మనం చిన్న చిన్న పీస్ని ఇలా జాయింట్ చేసుకొని వేసుకోవచ్చండి. పెద్దగా మనకు స్ట్రైట్ పీస్ ఉండాల్సిన అవసరం లేదు. ఈ విధంగా మెయిన్ ఫ్యాబ్రిక్ని అయితే ఉండాలి. మనకు ఒక ఉక్స్ పట్టికి అయితే ఓన్లీ లైనింగ్నే యూజ్ చేస్తాము. ఈ కాజా పట్టికి అయితే లైనింగ్ మెయిన్ ఫ్యాబ్రిక్ని కలిపి ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్టుగా ఒక టూ అండ్ హాఫ్ వరకు క్లాత్ని తీసుకొని రెండింటిని ఇలా పట్టేసుకొని ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా స్టిచ్చింగ్ అయితే చేసుకోవాలి. చివర్లో అయితే మనం ఆల్రెడీ నెక్ అనేది రివర్స్ తీసుకున్నాం కదా, అందుకే దానిలో కొంచెం ఫోల్డింగ్ అయితే చేస్తున్నాను. దీనికి అనుగుడు స్టిచ్ అనేది అవసరం లేదండి. ఇలా రివర్స్ అనుకొని మనకు ఎక్కువగా క్లాత్ ఉంటే ఇలా కట్ చేసుకొని ఇంగో ఇలా ఒక హాఫ్ ఇంచ్ వరకు ఇలా ఫోల్డింగ్ చేసుకొని మనం ఇంత ముందుకు ఎక్కడైతే జాయిన్ చేసుకున్నామో ఆ స్టిచ్చింగ్ మీదగానే ఇలా వచ్చేటట్టుగా చూసుకొని వేసుకోవాలండి. ఇలా ఈ విధంగా వేసుకోవాలి. ఈక్వల్గా అటు ఇటు కాకుండా కరెక్ట్గా రావాలి. తర్వాత మిడిల్లో కూడా మరొక స్టిచ్గా అయితే వేసుకోవాలి మధ్యలో. ఎందుకంటే ఈ మధ్యలో ఇలా ఈ కుట్టు వేసుకోవడం ద్వారా ఇటువైపున కాజాలు అనేది మనం స్టిచ్చింగ్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది మరియు క్లాత్ కూడా అణిగినట్టుగా వస్తుంది. అందుకోసం ఈ మధ్యలో ఈ స్టిచ్చింగ్ అయితే వేసుకోవాలండి. చూడండి, ఉక్సు పట్టి కాజా పట్టి స్పెషల్గా నేను ఈ వీడియోలో చూపిస్తున్నాను.
బిగినర్స్ అయితే చాలా కన్ఫ్యూజ్ అవుతారు స్టార్టింగ్లో, అందుకనే ఈ వీడియో చూస్తే ఎలా స్టిచ్చింగ్ చేసుకోవాలో అర్థమవుతుంది. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ తీసుకొని డాట్స్ వేసుకున్నాను. అలాగే బ్యాక్ కూడా ఉక్స్ పట్టి కాజా పట్టి వేసుకొని ఈ రెండింటిని కలుపుకొని ఇప్పుడు జాయిన్ చేసుకోవాలండి. మనకు ఎంతవరకు కావాలో చూసుకొని ఈ జాయిన్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ షోల్డర్స్ దగ్గర అయితే రెండు మంచి మరలా పెట్టేసుకొని స్టిచ్చింగ్ అయితే వేసుకుంటున్నాను. డబల్ స్టిచ్ వేసుకోవాలండి. ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలా వేసుకొని మీకు పీకో ఉంటే దాన్ని పీకో జిగ్జాగ్ కూడా చేసుకోవచ్చు. ఇక్కడ షోల్డర్స్ దగ్గర మనకు పోగులు ఊడిపోకుండా ఉండడానికి. ఇప్పుడైతే మనము హ్యాండ్స్ని అయితే పఫ్ స్లీవ్స్ తోటి స్టిచ్చింగ్ చేసుకుంటామండి. అండ్ కింద కూడా ఫ్రిల్స్ అనేది ఒక ఫోర్ ఇంచెస్ వరకు క్లాత్ తీసుకొని చిన్న చిన్న కుర్చీలు అయితే పెట్టేసుకున్నాను. ఇలా పెట్టేసుకుంటే మనకు బ్లౌజ్ అయితే కంప్లీట్ అయిపోతుంది. అంతేనండి, చాలా ఈజీగా అర్థమయ్యేటట్టుగా ఈ వీడియో అయితే చేశాను. మీరు ఒకటికి రెండు సార్లు చూసుకొని ఈజీగా ఎవరికి వాళ్ళే ఈ స్టిచ్చింగ్ అయితే చేసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ కలుద్దాం మరో మంచి వీడియోతో. Until then bye.